Hello everyone, Telangana lawcet two thousand twenty ఫోర్లో ఎంతమంది పాస్ అయ్యారనే వివరాలని ఈరోజు ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం అది పరిశీలిస్తే ఇక్కడ చూసుకోవచ్చు, T S lawcet two thousand twenty four qualified students ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. అలాగే టోటల్ అప్లికేషన్ చూసుకుంటే యాభై వేల ఆరు వందల ఎనభై నాలుగు అప్లికేషన్స్ వచ్చాయి. టోటల్ అటెంప్టెడ్ స్టూడెంట్స్ చూసుకుంటే నలభై వేల రెండు వందల అరవై ఎనిమిది మంది ఎగ్జామ్ అటెంప్ట్ అయ్యారు. సో ఈ ఇయర్ క్వాలిఫై అయ్యింది ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిది మంది. అందులో వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ ఇరవై వేల రెండు వందల ముప్పై ఏడు అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ తొమ్మిది వేల పదిహేడు మంది ఫీమేల్ క్యాండిడేట్స్. అండ్ అట్లాగే నెక్స్ట్ చూసుకుంటే మొత్తం తెలంగాణలో ఎన్ని కాలేజీలు ఉన్నాయని చూసుకుంటే ముప్పై కాలేజీలు తెలంగాణలో ఉన్నాయి. సో ఇందులో గవర్నమెంట్ కాలేజెస్ వచ్చేసి ఎనిమిది, బీసీ వెల్ఫేర్ వచ్చేసి రెండు, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ వచ్చేసి రెండు కాలేజీలు ఉన్నాయి. అందులో ఒక్కో కాలేజీలో ఫైవ్ ఇయర్ కోర్సు మాత్రమే ఉంది. అండ్ టోటల్ గా వచ్చేసి తెలంగాణలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై సీట్లు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కోర్స్ వైజ్ రిజల్ట్స్ చూసుకుంటే ఎల్ఎల్బి త్రీ ఇయర్స్ నాలుగు వేల తొమ్మిది వందల పది సీట్లు ఉన్నాయి. అండ్ ఎగ్జామ్ అటెంప్ట్ చేసింది ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది ఎగ్జామ్ అటెంప్ట్ చేసిరు. అందులో పాస్ అయ్యింది అంటే క్వాలిఫై అయ్యింది ఇరవై వేల ఐదు వందల పది మంది క్వాలిఫై అయ్యారు. అంటే చూసుకోవచ్చు ఇక్కడ డెబ్బై మూడు పాయింట్ ఇరవై ఏడు పర్సెంట్ క్వాలిఫై అయ్యారు lawcet ఫైవ్ ఇయర్స్ వాళ్ళు. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎంత వేరియేషన్ ఉందనేది. అంటే సీట్లు ఉన్నది నాలుగు వేల తొమ్మిది వందల పది సీట్లు ఉన్నాయి. సో ఇక్కడ రిజల్ట్ పాస్ అయింది మాత్రం ఇరవై వేల ఐదు వందల పది మంది పాస్ అయ్యారు. అంటే వీళ్ళు lawcet ఇప్పుడున్న కౌన్సిలింగ్ లో వీళ్ళు చాలా మంది ఎగిరిపోయే అవకాశం కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే రెండు వేల రెండు వందల ఎనభై సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఎనిమిది వేల నాలుగు వందల పన్నెండు మంది ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేసిరు అండ్ ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది క్వాలిఫై అయ్యారు. ఇక్కడ చూసుకుంటే సీట్లు రెండు వేల రెండు వందల ఎనభై సీట్లు ఉన్నాయి అండ్ రిజల్ట్ వచ్చింది ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారని. సో వీళ్ళకి మోస్ట్లీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి చాలా ఛాన్సెస్ ఉన్నాయి, సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయి ఈ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి. అలాగే ఎల్ఎల్ఎం చూసుకుంటే తొమ్మిది వందల తొంభై సీట్లు ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు మంది ఎగ్జామ్ అటెంప్ట్ చేసిరు, మూడు వేల రెండు వందల డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు. సో మొత్తం ఓవరాల్ గా తెలంగాణలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై సీట్లు ఉన్నాయి. దీనికి గాను నలభై వేల రెండు వందల అరవై ఎనిమిది మంది ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. సో నెక్స్ట్ చూసుకుంటే ఎంతమంది అంటే ఏ ఏ స్ట్రీమ్స్ నుంచి ఈ ఎగ్జామ్స్ రాశారు అనేది చూసుకుంటే BCom, BSc, B A, BTech, B B A, B C A, B B M, M B B S, B D S, B pharmacy, pharmacy D నుంచి ఈ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇన్ని స్ట్రీమ్స్ వాళ్ళు ఈ ఎగ్జామ్స్ రాశారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఎంత lawcet కి ఎంత డిమాండ్ ఉందని. సో మోస్ట్లీ ఓవరాల్ గా lawcet త్రీ ఇయర్స్ వాళ్ళకి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. సో సీట్లు వచ్చే ఛాన్సెస్ మేబీ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే సీట్స్ ఉండడం తక్కువ ఉన్నాయి, ఎగ్జామ్ అటెంప్ట్ చేసింది అంటే క్వాలిఫై అయ్యింది చాలా మంది ఎక్కువ ఉన్నారు. కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో మీకు సీట్ రావాలంటే ఏ ఏ విధంగా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు కంప్లీట్గా చెప్తాను. సో తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. అలాగే కౌన్సిలింగ్ నుంచి మాట్లాడుకుంటే బార్ కౌన్సిలింగ్ ఆఫ్ ఇండియా నుంచి ఇంకా అనుమతి అనేది రాలేదు. సో ఆ అనుమతి వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అనేది నిర్వహిస్తామని చెప్పి ఈ రోజు పేపర్లో అయితే వెల్లడించడం జరిగింది. సో దీన్ని బట్టి ఖచ్చితంగా టైం పట్టే ఛాన్స్ ఉందనేది అయితే క్లియర్గా అర్థమైపోతుంది ఇక్కడ. సో ఇదండి video. Thank you thank you very much.